హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kuku with Jathiratnalu. Saturday Singam team అయితే ఈసారి ఏం వంటలు చేయబోతున్నారో, ఎలా చేయబోతున్నారో, అసలు పార్ట్నర్స్ అంతా మారిపోయినట్లయితే నాకైతే అనిపిస్తుంది. అసలు ఇప్పుడు ఎవరు ఏ పార్ట్నర్స్ ఎలా ఎవరికి వచ్చారో ఇవన్నీ అయితే ఇప్పుడు వీడియోలో చూసేద్దాం రండి. సో లాస్ట్ వీక్ పార్ట్నర్స్గా కొంతమందిని సెలెక్ట్ చేశారు కదా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ యష్మికి వచ్చేసి హేమంత్ గారిని, అలాగే ప్రభాకర్ గారికి దిశ గారిని ఇలా ఉన్నారు కదా. ఇప్పుడైతే పార్ట్నర్స్ మారిపోయారండి. సో మరి ఏం జరిగింది, వీళ్ళకి ఎలా మార్చారు, అసలు వీళ్ళు ఏం తయారు చేయబోతున్నారో చూద్దాం. సో పాన్ ఇండియా డిషెస్ అని చెప్పేసి ఈ వారం అయితే వీళ్ళు మంచి మంచి డిషెస్ అయితే చేయబోతున్నారు. నార్మల్ డిషెస్కే దిక్కులేదురా బాబోయ్ అంటే ఇక పాన్ ఇండియా డిషెసా, మన వాళ్ళు ఇంకా ఎలా చేయబోతున్నారో ఈ పాన్ ఇండియా డిషెస్. దీన్ని తిన్న జడ్జెస్ ఏమైపోతారో, ఇది చూసిన ప్రదీప్ ఏమైపోతాడో అన్నట్టుగా అయితే వీళ్ళు తయారు చేస్తున్నారు. సో ఇక యష్మికి వచ్చేసి ఈసారి మన అవినాష్ అయితే జతగా వస్తున్నాడండి. అబ్బా, అవినాష్ చేసే గోల అంతా ఇంత కాదు. ఇక కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా యష్మి దొరికితే ఇంకా అమ్మాయిని పట్టుకొని నలిపేస్తాడనే చెప్పాలి. కానీ యష్మి అంత చనువు అయితే ఇవ్వదులే కానివ్వండి, మరి అంత ఒప్పుకోదు. బట్ ఏది ఏమైనా కానీ అవినాష్ చేతిలో పడిన యష్మి అనే చెప్పాలి. ఇక వచ్చేసరికి ప్రభాకర్ గారికి వచ్చేసి మన అతిపెద్ద జాతిరత్నమైన విష్ణు అయితే జతగా వచ్చింది. కానీ ప్రభాకర్ గారి దగ్గర కొంచెం జాగ్రత్తగానే ఉంటుందిలేండి. లాస్ట్ టైం పాపం సన్నీనైతే బాగా ఆడేసుకునింది కదా, ఈసారి సన్నీకైతే హేమంత్ అయితే వచ్చేసాడు జతగా. ఇక వచ్చేసరికి విద్యా గారికి వచ్చేసి దిశ గారైతే పార్ట్నర్గా వచ్చేసారు. దిశ కొన్నిసార్లు ఆమె చూడ్డానికి కొంచెం తింగర్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఆమె కూడా వంటలు కొంచెం బాగానే చేస్తుంది, హెల్ప్ బాగానే చేస్తుంది. సో విద్య గారికి మంచి వాళ్లే దొరుకుతున్నారనే చెప్పాలి. ఇక వచ్చేసరికి ఇంకా లాస్ట్ బట్ not least అన్నట్టుగా బిత్తిరి సత్తి గారు ఉన్నారు కదా, ఆయన వచ్చేసి హేమ గారికి వచ్చేసి సారీ ప్రియా గారికి పార్ట్నర్గా అయితే ఉన్నారు. సో ఇక వీళ్ళందరూ చేసే ఈ వంటలు ఎలా ఉండబోతున్నాయో, ఇక పాన్ ఇండియా స్పెషల్ అని ఒక పక్క అయితే వీళ్ళు వేసిన గెటప్స్ ఇంకొక పక్క బాగా అంటే బాగా కామెడీగా అయితే ఉండబోతుందని అర్థమైపోతుంది. ఇక మన అవినాష్ అయితే పుష్పలాగా రెడీ అయిపోయి వచ్చేసాడు అల్లు అర్జున్ గెటప్లో. ఇక వచ్చేసరికి అందరినీ ముద్దులు అడుగుతూ అలా ఇలా చేస్తూ ఉంటే అందరి దగ్గరికి వెళ్ళి కిస్ ఇవ్వండి కిస్ ఇవ్వండి అని అడుగుతున్నాం, మేమెవ్వరు ఇవ్వము పో అని చెప్పి వాళ్ళైతే చెప్తూ ఉంటారు. ఇక విద్య గారు వచ్చేసి నీకు కిస్సా అంటే నేనేమన్నా నిన్ను అడిగానా అని చెప్పేసి ఆమెతో అయితే ఫన్ చేస్తూ ఉంటాడనమాట. ఇక వీళ్ళందరూ వేసిన గెటప్స్ అయితే నిజంగా చాలా అంటే చాలా కామెడీగా కొన్ని ఉన్నాయి, అలాగే నార్మల్గా కూడా కొన్ని ఉన్నాయి. కానీ సండే వాళ్ళు చేసే యాక్షన్ ఉంది చూడండి, అది యాక్షన్ కాదు, ఓవర్ యాక్షన్ లాగా అనిపిస్తుంది. ఈ వారం వీళ్ళు ఎలా చేయబోతున్నారో, అసలు ఏం చేయబోతున్నారో, ఈ యొక్క తిరగడిని తిప్పడం ఇవన్నీ చూస్తుంటే పాతకాలపు పద్ధతులు అయితే గుర్తొస్తున్నాయి. మన అమ్మమ్మల అమ్మమ్మలు చేసే వంటలైతే గుర్తొస్తున్నాయి ఆ తిరగలు చూసినప్పుడు. మరి మీకేమనిపించిందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. Yashmi మాత్రం చాలా సింపుల్గా చాలా క్యూట్గా అయితే అనిపిస్తుంది ఈ డ్రెస్లో, ఒక చిన్న పిల్లలాగే ఉంది. సో చూడాలి ఇక వీడియోలో కనీసం ఫుటేజ్ కోసమైనా కాస్త మాట్లాడి కొంచెం అందరినీ ఎంటర్టైన్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మీకేమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీళ్ళంతా వంటలు కూడా బాగా చేయాలని all the best for everyone అని చెప్పి మా యూట్యూబ్ ఛానల్ తరపున కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.